మనవి చేస్తున్నాం. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర నాయకులు మరియు మాజీ ఎమ్మెల్సీ గారు వారిని మన సూర్యాపేట నాయకులు స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా వారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి. కోరుతున్నాం. అదేవిధంగా మన సూర్యాపేట జిల్లా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ట్రస్ట్ అధ్యక్షులు పాండు నాయక్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన సూర్యాపేట జిల్లా అధ్యక్షులు ధర్మవత్ బాబు నాయక్ గారిని వేదిక అలంకరించి మన ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అధ్యక్షులు, స్టేట్ అధ్యక్షులు వారికి బ్యాడ్జిని అలంకరించవలసిందిగా మనవి. ఒక అలాగే బ్యాడ్జ్ సార్. రాష్ట్ర నాయకులు బాలాజీ గారిని కూడా వేదిక అలంకరించాలని కోరుతున్నాం. మన జిల్లా జనరల్ సెక్రటరీ గురుసింగ్ నాయక్ గారిని కూడా, నంది నాయక్ గారిని వేదిక పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన ట్రెజరర్ గారిని కూడా వేదిక పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. వెంకట నాయక్ని, టౌన్ ప్రెసిడెంట్ రెడ్డి నాయక్ గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. టౌన్ ప్రెసిడెంట్ గారిని, మన ఉపాధ్యక్షులు సొంత నాయక్ గారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా మనవి. మన వీరన్నమ్మని రాజేశ్వర ఇద్దరు పిలిచిన మా రండి, మీరు రండి రాజేశ్వర. రెడ్డి నాయక్ పైకి రా, రెడ్డి నాయక్, రెడ్డియా పైకి రా, రెడ్డియా మామ రండి, మీరు కూడా వీరన్నమ్మ రాజేశ్వర రండి అమ్మా ఒకసారి. ఓకే పాల్గొంటున్నారు.
లాలు నాయక్ గారు కూడా సన్మానిస్తున్నారు రాష్ట్ర నాయకుని. ఎందుకంటే వారు మన ఆల్ ఇండియా బంజారా సేవా సంఘానికి మొదటిసారి వచ్చారు కాబట్టి వారిని కొంచెం మన ఎందుకంటే అందుకనే మనం వారికి సన్మానిస్తున్నారు కాబట్టి కొంచెం దయచేసి అందరూ కూడా ఓపిక పట్టవలసిందిగా మనవి. తమ్ముడు వారు కూడా సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా లచ్చునాయక్ గారు పోలీస్ రిటైర్డ్ ఆఫీసర్ వారు కూడా సన్మానం చేయడానికి వస్తున్నారు. వారికి కూడా స్వాగతం. లాల్ చెప్పిన, లాల్ గారు సన్మానం చేస్తున్నారని చెప్పిన, లాల్ గారికి కూడా సన్మానిస్తున్నందుకు ధన్యవాదాలు.